అందరికీ నమస్కారం. Welcome to Jucy Junnu vlogs. కమ్మగా ఉండే బీరకాయ senigipappu curry అండి, సూపర్గా ఉంటుంది. నేను ఎలా చేసానో చూసేద్దామా. ముందైతే స్టవ్ మీద గిన్నె పెట్టేసి ఆయిల్ వేసుకొని జీలకర్ర ఆవాలు వేసుకోవాలండి. జీలకర్ర ఆవాలు వేసిన తర్వాత అవి కాస్త వేగిన తర్వాత ఎల్లిపాయలు అవి కూడా వేగిన తర్వాత ఎండుమిర్చి కరివేపాకు వేసి కాస్త వేగిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఇవి నూనెలో మంచిగా మగ్గనివ్వాలి. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న మెంతికూర వేసుకొని మెంతికూర పచ్చివాసన పోయేంత వరకు నూనెలో వేగనిచ్చుకోవాలి. ఇలా వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కలుపుకోవాలి. ఇప్పుడు బీరకాయలు వేసుకోవాలి. బీరకాయలు అయితే కట్ చేసే ముందు చేదుగా ఉన్నవా లేదా చూసుకొని కట్ చేసుకొని వేసుకోండి. ఇవి కూడా వేగిన తర్వాత టమాటా ముక్కలు వేసుకోవాలి. టమాటా ముక్కలు కూడా ఒకసారి కలిపేసి మూత పెట్టి నూనెలో మగ్గించుకోవాలి. మూత తీసి పసుపు ఉప్పు వేసి మంచిగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని మరోసారి మూత పెట్టి ఉడకనివ్వాలి. ఇప్పుడు మూత తీసి ఒకసారి కలిపేసి ఒక గంట ముందు నానబెట్టిన శనగపప్పు వేసుకోవాలండి. శనగపప్పు వేసి కలిపి మూత పెట్టి ఉడకనివ్వాలి. ఇప్పుడు మూత తీసి నూనెలో మంచిగా మగ్గనివ్వాలండి. శనగపప్పు అయితే నానబెట్టుకున్నాం కాబట్టి త్వరగానే ఉడికిపోతుంది. ఇప్పుడు మీరు ఎంత కారం తింటారో దాన్ని బట్టి కారం వేసుకోవాలి. నేనైతే 2 స్పూన్ల కారం వేసుకున్నాను. ఆ తర్వాత ధనియా పౌడర్ కూడా వేసి కలిపేయాలి. కలిపిన తర్వాత పప్పు ఉడికే విధంగా వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకొని మూత పెట్టి ఉడికించుకోవాలి. పప్పునైతే మంచిగా ఉడికించుకోవాలండి. పప్పు ఉడికిందా లేదా చూసుకొని, ఉడకకపోతే మరీ ఉడికించుకోవాలి. మూత తీసి నేనైతే చికెన్ మసాలా వేసుకున్నాను. మీ దగ్గర గరం మసాలా అయినా చికెన్ మసాలా అయినా ఉంటే వేసుకొని మంచిగా కలిపేసి కొత్తిమీర వేసి స్టవ్ ఆఫ్ చేయడమే ఫ్రెండ్స్. సూపర్ టేస్ట్గా ఉంటుంది. నచ్చినట్లయితే మీరు కూడా ట్రై చేయండి. అలాగే like, share, subscribe my channel. Thank you friends.